అందరికీ నమస్కారము. ఈ అద్భుతమైన అతి క్లిష్టమైన గీతం అని కూడా చెప్పచ్చు, manasa veena madhu geetham. ఈ పాట యొక్క నాలుగవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మూడో భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడ ఉన్నామంటే, మూడో సంగీతం అయిపోయింది, రెండో చరణం మొదలైందనమాట. pahaadee pahaadee జాబిలి కన్నా, క్షమించాలి బయట శబ్దాలు, అక్కడ దాకా చెప్పాను. జాబిలి కన్నా అక్కడ ఆపేశాను అనమాట. ఇప్పుడు అక్కడి నుంచి కొనసాగిద్దాం.
మా మ ద పద పద మ మ ద పద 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 ని మ
అదొక రకమైన గమకం
నా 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 నా
అట్లా వస్తుందన్నమాట. అంటే మా మద పద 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 అని జస్ట్ అన్నీ టచ్ చేసి మాకి స్లైడ్ అవ్వాలి, అది గమకం.
గరి మగ మగరి స.
నేను ఇది సా అనుకుని చెప్తున్నాను pahaadee, యాక్చువల్గా ఇది సా, మరి లాస్ట్ భాగంలో చెప్పాను, శృతి మారుతుంది. బట్ రెండు చోట్ల స్వరాలు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా మిస్ అయితే ముందు భాగం చూడండి. ఇది సా అనుకుని చెప్పాను, ఇది సా అనుకుని కూడా చెప్పాను. సో
మా నీ స ని ద మ మ మ మ ద ప ద ప ద ప ద ని మ గ రి మ గ మ గ రి స.
తర్వాత
ని స ని స ని స స రి మ మ మ ప ద ప the the ని ని గ రి స ని స ని రి స ని స.
ఇక్కడ నీ టూ అంటే ఆ సా దగ్గర తీసుకుంటే మా టూ. కన్ఫ్యూజ్ అవ్వకండి, ముందు భాగం చూస్తే అంత అర్థమవుతుంది. ఆ నీ టూ వచ్చినటువంటి గమకం అయిపోయిన తర్వాత మళ్ళీ నీ వన్కి స్లైడ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ ఫస్ట్ టైంకి ఇక్కడికి ఇంకొంచెం చిన్న తేడా.
ని స ని ద ప మ ద ప ద.
ఇక్కడ మద పద అన్నారు, అక్కడ మ మద పద పద అంటే మా నుంచి దాకి వెళ్ళింది. ఇక్కడ ఏమైందంటే దా నుంచి పా మాకు వచ్చి మళ్ళీ అప్పుడు దాకి వెళ్ళింది. అర్థమైంది కదా?
ని స ని ద ప మ ద ప ద ప ద ప ద ని మ మ ప ద మ మ.
రెండోసారి చిన్న తేడా.
మ ప ద మ మ గ రి మ గ మ రి స స రి మ ప స రి మ ప the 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 ని ని గ రి స స స.
ఇక్కడి నుంచి సుశీలమ్మ గారు పాడతారు.
గ ద స రి ని ని ని
సారీ,
ని స ని ని స ని ని స ని ని స ని ద ప ప ప రి ప ప ప ప ప ద ప ద ప మ ప ద స the the ప ద ప ద ప ద ప మ ప ద స ద.
ఓకేనా?
ద ని రి స ని స the the the.
తర్వాత
స ప స ప ప ప ప ప ని the the ప.
నీవన్ దావన్ అంటే ఇవన్నీ కూడా ఇది సా పెట్టుకుని మార్చి చూసుకోండి, కరెక్ట్గా పహాడీ వచ్చేస్తాయి. ఇక్కడ ఏంటంటే గావన్ అనమాట. ఇది సా అయితే అది గావన్ అవుతుంది. మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇది దావన్ అయింది.
మ మ గ మ మ ద ప మ మ గ మ రి గ స.
సారీ సారీ. తర్వాత
స స రి మ మ మ ప the the ని ప ని ద ప మ మ మ.
ఓకేనా? చాలా కష్టంగా ఉంది ఈ భాగం మొత్తం సింగింగే, అసలు మధ్యలో ఒక బిట్టు కూడా లేదు చూడండి.
న న న ని న న ని.
వెంటనే బాలుగారు ఆ అని రాగం అంటారు. దశ. ఇక్కడ ఏం చేశారంటే టోటల్గా ఇది సాగా చేసుకుని పాడేశారు సుశీల గారు. పద సరి గ పద ప మ మ గ గ రి రి గ గ సరి స ద మ పద సరి గ పద ప మ మ గ గ రి రి గ గ సరి స ద మ.
బాబా ఇక్కడ చూడండి, చాలా విచిత్రం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇది సా కదా, రేవతి రాగం అని మొదలుపెట్టాం. ఇప్పుడు ఇది సా చేసేసారు. పహాడీకి ఎలాగో ఇది సాయే, ఇప్పుడు పాట రాగంలో కూడా ఇదే సా చేసేసారు. అట్లా
మా
అని మా దగ్గర సుశీల్ గారు ఆపిన తర్వాత
రి మ ద ప మరి మరి స రి రి ద స స ప the the ప the the ప.
చెప్తాను, దీనికి కొన్ని రాగాల పేర్లు ఉన్నాయి చెప్తాను. సో
రి మ ద ప మరి మరి స రి రి ద స స ప the the ప the the ప.
అట్లా ఇది సా చేసుకుని వచ్చారు. నాకు ఇప్పుడు అంటే ఫస్ట్ నాకు ఇది ఈ స్వరం గుర్తులేదు, అందువల్ల ఇది సాగా చేసుకుని రేవతి రాగం అని చెప్పేశాను. ఖచ్చితంగా రేవతి రాగ ఛాయలు ఉన్నాయి, అందులో సందేహమే లేదు. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఏం చేశారంటే పహాడీకి ఇది సా అయింది కదా, పాట కూడా ఈ సాకి మార్చేశారు. రాగాలు ఏంటంటే సుశ్యామ అనే రాగం ఉంది, 20 నట భైరవి జన్యం, బాలమురళీకృష్ణ గారి సృష్టి ఆ రాగం. అలాగే సూత్రధారి అని ఒక రాగం ఉంది. రెండు రాగాలకి స్వరాలు ఒకటే. అది సరసాంగి 27 జన్యం. అదేంటంటే స్వరాలు ఇది సా కదా,
స రి మ ప ద స
సారీ
రి మ ప ద స.
ఇది సా అయిపోయింది. ఇది సా అయితే రేవతి, ఇది సా అయితే రెండు రాగాలు చెప్పాను, సుశ్యామ, సూత్రధారి. ఇంకా వేరే రాగాలు కూడా చెప్తాను, స్టడీ చేయండి. రాజరాజేశ్వరి, మిశ్ర మనోలయం, సామప్రియ, ఇవన్నీ కూడా సుమారుగా ఇవే స్వరాలు ఉంటాయి, సరేనా? ఇప్పుడు ఇది ఒకసారి వాయించే ప్రయత్నం చేద్దామా? ఓకే, ఎనీవేస్ నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు, మళ్ళీ ఐదో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.